Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను మీ నానమ్మగా. ఈరోజు రెసిపీ ఏమిటనుకుంటున్నారు? పచ్చి రొయ్యలు ఇగురు అన్నమాట. రొయ్యల కూరలో పది పదిహేను రకాలు వండుతుంది నానమ్మ. అందులో ఇగురు ఇది ఒక రకం అన్నమాట. భలే ఉంటుంది, ట్రై చేయండి రొయ్యల కూర. పది కంట్రీల్లో నాలుగు రాష్ట్రాల్లో ఆదరిస్తున్నటువంటి అశేష ప్రజానీకానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు ముద్ద పెడుతున్నాను. మరి ముద్ద తినేసి మరి మీరు కూడా రొయ్యలతోటి ఇగురు వండేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్. స్నానం చేసే ప్రతి వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి. నేను కూడా తినేస్తాను. మరి ఇంతవరకు ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నానమ్మ చేసే ప్రతి వంట కూడా చాలా ఈజీ ప్రాసెస్, ట్రై చేయండి. చాలా ఆదరిస్తున్నారు. మీ ఇంటి నానమ్మగా, మీ ఇంటి అక్కగా, మీ ఇంటి చెల్లిగా, మీ ఇంటి అమ్మమ్మగా, మీ ఇంటి అత్తగా, మీ ఇంటి పిన్నిగా ఇన్ని రకాలు ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ గోదావరి ఆడపడుచుని, మీ నానమ్మని.
మేం గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్తే ఇప్పుడు నేను అర కేజీ టైగర్ ప్రాన్స్ తీసుకున్నాను, పెద్దవి అన్నమాట. ఇది తీసుకున్న తర్వాత దీనికి వెన్నుపూస నల్లగా ఉంటుంది, ఆ థ్రెడ్ తీసేసుకోవాలి. ఆ థ్రెడ్ వల్ల మనకి గ్యాస్ ఫామ్ అవుతుంది అన్నమాట. ఆ థ్రెడ్ని మనం ఏదన్నా టూత్ పిక్ తోటి ఇలా అంటే మొత్తం థ్రెడ్ వచ్చేస్తుంది అన్నమాట. థ్రెడ్ వచ్చాక హోలు అలా మిగిలిపోతుంది రొయ్యకి. నేనైతే ప్రతి రొయ్యని కూడా కూర్చుని టూత్ పిక్ తోటి మొత్తం ఆ థ్రెడ్ తీసేస్తాను, బ్లాక్ థ్రెడ్. అందుకే రొయ్యల కూర చాలామంది ఇష్టపడరు, ఎందుకంటే గ్యాస్ ఫామ్ అవుతుంది. ఈ టిప్పు తెలుసుకోండి. ఇది తీసేస్తే మనం కేజీ రొయ్యలు తిన్నా కూడా మనకు అస్సలు గ్యాస్ ఫామ్ అవ్వదు, అంత బాగుంటుంది. కొత్త వారు ఎవరైనా చూస్తే కనుక ట్రై చేయండి. ఇలాగ తీసేసుకుని అర కేజీ రొయ్యలు శుభ్రంగా కడిగి అక్కడ పెట్టుకున్నాను. రొయ్యలు పక్కన పెట్టేసి కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటో చూద్దాం అన్నమాట. శుభ్రంగా కడుక్కోవాలి. రొయ్యలు కడిగేటప్పుడు కొంచెం పెరిగేసి కడగండి అమ్మా, క్లీన్ అవుతుంది, నీసు వాసన రాకుండా ఉంటుంది. నేను అయితే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కల కింద కోసుకుని పెట్టుకున్నాను చిన్న బౌల్లో. నేను ఎక్కువ కారంగా ఉండదు ఈ ఇగురు, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొచ్చి మిక్సీ జార్లోను ఈ ఒక్క ఉల్లిపాయ సీరినటువంటి తీసి ఒక ఆరు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసాను. అది చూపించలేకపోయాను, కెమెరా ఆన్ ఉందనుకున్నాను, ఆన్ లేదు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా ఆరు పచ్చిమిరపకాయలు వేసాను అందులో ముక్కల కింద కట్ చేసి. మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను చూడండి. రుచికి సరిపడగా ఉప్పు వేసుకుంటున్నాను, కళ్ళుప్పు. కళ్ళుప్పు శ్రేష్టమని ఎక్కువ కళ్ళుప్పే వాడతాను. ఇలా పేస్ట్ కింద కొట్టేయాలి. కచ్చాబిచ్చా కొట్టే కూర ఒక రకం రుచి వస్తుంది, ఇలా పేస్ట్ కింద కొట్టేసిన కూర ఒక రకం రుచి వస్తుంది అనమాట. ఇది ఇగురు.
మనం నంచుకోవడానికి కానీ, అన్నంలో కలుపుకోవడానికి కానీ, దోశలో కానీ, చపాతీలో కానీ భలే ఉంటుంది. ట్రై చేయండి, కమ్మగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇది పెద్దగా కారం వేసి చేయను అన్నమాట. నేను పొయ్యి అంటించి మూకుడు పెట్టి నేను గాను నూనె వాడతానని చాలా వీడియోల్లో చెప్పాను. నాన్ వెజ్ ఏదైనా సరే గాను నూనె కానీ వేరుశనగ నూనె కానీ శ్రేష్టం. రుచి మరింత పెరుగుతుంది ఆ రెండు నూనెల వల్లను. మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి, రుచిని ఎంజాయ్ చేయండి. ఒక్కసారి రుచికి అలవాటు పడితే మనం అదే వాడతాం, గుర్తుపెట్టుకోండి. ఐదు నిమిషాలు బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చివాసన పోయిందన్న తర్వాత ఇప్పుడు రొయ్యలు వేసేసాను. మీతో మాట్లాడతానే బాగా వేగాలి. ఉల్లిపాయ పేస్టు పచ్చివాసన లేకుండా బాగా వేగిన తర్వాత మాత్రమే రొయ్యలు వేసేయండి. వేసేసి బాగా కదపాలి. ఇప్పుడు దాకా హై ఫ్లేమ్లోనే ఉంది పొయ్య, ఇంకా లో ఫ్లేమ్కి రాలేదు. హై ఫ్లేమ్లోనే పెట్టి ఎయిటీన్లో పెట్టి చేస్తున్నాను అన్నమాట. సగం వరకు కూడా హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు నేను మీడియం టు లో ఫ్లేమ్కి మార్చేస్తున్నాను. మార్చేసి ఇలా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు రెస్ట్ ఇచ్చేద్దాం. ఈ కూర వండడానికి నాకు ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు పడుతుందన్నమాట. ఐదు నిమిషాలు రెస్ట్ ఇచ్చి తీసిన తర్వాత ఇలా ఉంటుంది. ఇంకా రొయ్యల్లో ఎక్కడ నీళ్ళ చుక్క రాలేదు చూడండి. మరొక్కసారి కొంచెం మంట పెంచి మళ్ళీ కదిపి మూత పెట్టేస్తాను. ఇది అసలు నీళ్ళ చుక్క ఎక్కడా తగలకుండా వండేటువంటి వంట అన్నమాట. చాలా ఈజీ రెసిపీ. నానమ్మ చేసే ప్రతి వంట కూడా తక్కువ మసాలా ఎక్కువ రుచి, చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు వేయను నేను. మసాలాలు వేయకుండా ఇలా కమ్మ కమ్మగా వండుకు చూడండి, పిల్లలు కూడా తినేస్తారు. ఇది నాలుగు ఆరు సంవత్సరాల పిల్లలకు కూడా మీరు అన్నం కలిపి పెట్టండి, అస్సలు మాట్లాడకుండా చక్కగా తింటారు పిల్లలు. మళ్ళీ మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి కొంచెం మీడియం ఫ్లేమ్కి మార్చుకుంటే పొయ్యిని, సీ ఫుడ్లో ఏదైనా సరే వాటర్ ఉంటుంది, చేపలు కానీ రొయ్యలు కానీ పీతలు కానీ వాటర్ ఉంటుందన్నమాట. ఆ వాటరు మళ్ళీ కొంతసేపు అయ్యేటప్పటికి ఐదు నిమిషాలకి వాటర్ మొత్తం బయటకు వచ్చింది చూడండి. రెండు విధాలుగా చూపించాను. వేసిన ఎమ్మటే వాటర్ అవుతే రాదు, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలకి వాటర్ ఇలా బయటకు వస్తుంది. ఈ లోపల ఫిఫ్టీ పర్సెంట్ రొయ్యలు ఉడికిపోయినాయి చూడండి, చక్కగా ఉడికినాయి కదా. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొత్తగా పెళ్ళైనటువంటి వారు కానీ, బ్యాచిలర్స్ కానీ, చిన్న పిల్లలు కానీ ఎవరైనా వండేయచ్చు. అందరూ వండేదే అనుకోకండి, వేసే ఇంగ్రీడియంట్స్ డిఫరెంట్గా ఉంటాయి. కొంచెం కొత్తిమీర వేసాను. కొంచెం కొత్తిమీర వేసేసి ఇప్పుడు తర్వాత కారం వేద్దాం.
ఇంగ్రీడియంట్స్ వేసే దాంట్లోనే రుచి మారిపోతుందమ్మా. ఎప్పుడు ఏది వెయ్యాలో అది వెయ్యాలన్నమాట. ఇప్పుడు ఒక్క స్పూను మాత్రమే నేను కారం వేస్తున్నాను. నాన్ వెజ్లో ఒక్క స్పూను ఎందుకు వేస్తున్నావు నానమ్మ అని మీకు డౌట్ రావచ్చు. ఒక్కొక్క కూర ఒక్కొక్కలాగా వండాలన్నమాట. అప్పుడే రుచి మరింత పెరుగుతుంది. ఈ ఇగురికి ఇలాగే వండాలి. కొంచెం పసుపు కొంచెం పసుపు వేసేసి ఒక్కసారి కదిపేసుకుందాం. ఇప్పుడు నానమ్మ చేసేది ప్రతిదీ కూడా చాలా ఈజీ రెసిపీ, ట్రై చేయండి. ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నాను. ధనియాల పొడి అయితే నేను ఒక స్పూన్ ఉన్నర వరకు వేసాను చూడండి, చేతిలో వేసి. ధనియాల పొడికే ఈ కూర అంత రుచి వస్తుంది, నమ్మాలి. ఇగురు భలే ఉంటుందండి, తింటుంటే కమ్మగా ఉంటుంది. అసలు నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ రాదు, చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు కొంచెం కారం కావాలి అంటే వేసుకోండి. ఈ కూరకి అయితే నేను ఇలాగే వేస్తాను, ఎక్కువ కారం అది వేయను. ఇలా వేస్తే మా మనవలు చాలా ఇష్టపడతారు. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కారం వేయకుండా ఇలా మీడియంగా చేసి చూడండి, ఒక్కసారి ఫ్రాన్స్ అంటే ఇష్టపడతారన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది ఈ ఇగురు మాత్రం. చపాతీలోకి, దోశలోకి, అన్నంలోకి, ఎందులోకైనా మనం వేసుకుని తినొచ్చు. మళ్ళీ మూత పెట్టేశాను. మూత పెట్టేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు రెస్ట్ ఇస్తానన్నమాట. అలాగే ఉడుకుతుంది, ఇంక ఫ్లేమ్ మార్చక్కర్లేదు, లో టు మీడియం ఫ్లేమ్లో ఉంది. తర్వాత చూడండి చక్కగా ఆయిల్ పైకి తేరింది చూసారా. నీళ్ళల్లో అందులో రొయ్యల్లో ఉన్నటువంటి నీరంతా కూడా బయటికి కక్కుతానే ఉంటుంది. అలా మొత్తం అంతా డ్రై అయ్యేదాకా, ఫ్రాన్ అలా డ్రై అయ్యేదాకా అందులో ఉన్న వాటర్ మొత్తం అంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. మనం కదుపుకోవడమే. నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పాను, పొయ్యిని విడిచిపెట్టి బయటకు వెళ్ళొద్దమ్మా, ఒక్క హాఫ్ అన్ అవర్ నాది కాదు అనుకుంటే బ్రహ్మాండమైన రుచి వస్తుంది వంట అని. నేను పొయ్యి దగ్గరే ఉంటాను, ఎక్కడ మూకుడికి అంటుకోకూడదు. ఇలాగ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓ పెద్దగా ఆయిల్ పోసేయను. ఆయిల్ పోసేసి మసాలాలు వేసేస్తే రుచి వస్తుంది అనుకుంటే పొరపాటే. ఆయిల్ తక్కువ వేసుకోవాలి, మసాలాలు తక్కువ వేసుకోవాలి, రుచి అద్భుతంగా ఉండాలి తినే కొద్దీ. అది మనది ఎక్కడున్నా సరే మనం వండిన వంట అని గుర్తుండిపోతుంది, పలానా మనిషి వంట ఇది అంటారన్నమాట ఇలా చేస్తే. ఇప్పుడు కొంచెం నేను మటన్ మసాలా వేస్తాను. మటన్ మసాలా అంటే ఏమిటి అంటే, నేను ఇంట్లో కొడతాను ధనియాలు, చెక్క, లవంగా అది వేయించేసి చూపెడతాను. ఈసారి చాలామంది అడుగుతున్నారు, ఇప్పుడు నేను చూపెడతాను. ఆరు నెలలకు ఒక్కసారి నేను కొట్టేసుకోవడం వల్ల చూపించలేకపోయాను, చూపిస్తానమ్మా. ధనియాలు, చెక్క, లవంగా కొట్టినటువంటి పౌడర్ అన్నమాట మటన్ మసాలా. సపరేట్గా మటన్ కని కొట్టి ఒక బాటిల్లో పోసుకుంటే నాకు సంవత్సరం పాటు వస్తుంది. త్వరలో అది కూడా మీకు పోస్ట్ చేస్తాను, నేర్చుకోండి, భలే ఉంటుంది ఇంట్లో చేసుకుంటే మసాలా.
అద్భుతంగా ఉంటుంది. నేను కస్తూరి మేతి అది వేసి చేస్తానన్నమాట. మసాలా బాగుంటుంది. మటన్కి ఒక రకం మసాలా చేస్తాను, చికెన్కి ఒక రకం మసాలా చేస్తానన్నమాట. సిక్స్ మంత్స్కి వన్ ఇయర్కి చేసేయడంలో నేను ఇప్పుడు మీకు చూపించలేకపోయాను ఇంతకాలమును, త్వరలో పోస్ట్ చేస్తానమ్మా. అంతే, కూర రంగు మారింది చూడండి, అద్భుతంగా కలరు బ్రౌన్ కలర్ వచ్చింది. నేను మటన్ మసాలా వేయగానే బ్రౌన్ కలర్ వచ్చింది చూసారా. అది మసాలాల్లో ఉండేటువంటి ఇదన్నమాట. నేను బాగా వేయించి పౌడర్ కొడతాను కొంచెం పసుపు వేసి, బాగుంటుంది. కూర మొత్తం రెడీ అయిపోయింది. ఒక్క ఆయిల్ చుక్క లేదు మాత్రం అని ఎవరు అనుకోవద్దు, ఆయిల్ కాదు అక్కడ రుచి కావాలన్నమాట. నానమ్మ చేసే ప్రతి వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి. ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇందులో ఎటువంటి మసాలాలు లేవు చూసారా, చాలా ఈజీ రెసిపీ, చేసుకోవడానికి ఈజీ. ఫ్రాన్ ఉడికిందా లేదా చూశాను, అద్భుతంగా ఉడికింది చూడండి. మూన్ ఆకారంలో భలే కట్ అయ్యింది, కట్ చేస్తుంటే మూన్ ఉన్నట్టుంది కదా, అద్భుతంగా ఉంది. చూస్తుంటేనే తెలిసిపోతుంది. మరి మీరు కూడా ట్రై చేసేయండి నానమ్మ చేసిన ప్రాన్ కర్రీ.
మేం గోదారోళ్ళమండి.
అంతేనండి, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి, బ్రహ్మాండంగా కుదిరింది. కొంచెం కొత్తిమీర వేసి ఫినిషింగ్ టచ్ ఇచ్చి తీసేసుకుందాం బౌల్లోకి రండి. నానమ్మ ఫస్ట్ వేసిన వంట ఉప్పు సరిపోతుంది, మ్యాక్సిమం సరిపోతుంది. ఎప్పుడో కానీ రెండోసారి వేయను, ఫస్ట్ వేసిందే ఉప్పు సరిపోతుంది. ఇలా బౌల్లోకి తీసేసుకుందాం. ఇంతవరకు ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరందరూ చల్లగా ఉండాలి, నేను కూడా చల్లగా ఉండాలి మీ అందరి మధ్యలో అని కోరుకుంటూ, ఇట్లు నేను మీ మద్దుకూరి మీ నానమ్మ. మీరందరూ నానమ్మ బ్రేక్ఫాస్ట్ అయ్యిందా అని పోస్ట్ పెడుతుంటే ఎంత సంతోషం అయిపోతుందో, నానమ్మ మీ ఆరోగ్యం జాగ్రత్త అంటుంటే పొంగిపోతున్నాను. నిజంగా హెల్త్ ఉన్నా లేకపోయినా కూడా మీ మాటల వల్లే నేను ఇంకొంచెం ఎనర్జెటిక్గా తిరగలుగుతున్నాను. ఇదంతా కూడా మీ అందరి సహకారం వల్లే. మీరందరూ నాకు గ్రాండ్ చిల్డ్రన్స్ అయిపోయారు. మూకుడు చూడండి, కడిగినట్టుగా ఇలా ఉండాలి వంట చేస్తే.
మేం గోదారోళ్ళమండి.
మరొక్కసారి మీ అందరికీ పేరు పేరున, చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా, నా ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆకాంక్షిస్తూ మీ నానమ్మ.